దశమహావిద్యల్లో 10వది చివరిది అయిన మహావిద్య కమలాత్మిక. లక్ష్మీదేవికి తాంత్రిక రూపమే కమలాత్మిక. సకల ఐశ్వర్యాలను అందించే మాత కమలాత్మిక అని తంత్రశాస్త్రం చెప్తోంది. కమలాత్మికను అర్థం చేసుకోవాలంటే ఒక మ్యాథమెటికల్ ఫార్ములాలో ఉండే ఆ అమ్మ మంత్రాన్ని తీసుకొని ఎనలైజ్ చేయాలి. కమలాత్మిక మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మై నమః స్వాహ. ఇది ఆ మంత్రం. ఈ మంత్రస్వరూపాన్ని కొంచెం వివరంగా చెప్పుకుందాం. మంత్రాలలో సాధారణంగా ఉండేది ఓం. ఓంకారానికి అనేక అర్థాలు ఉన్నాయి. ఓంకారాన్ని ఇప్పటి ప్రోగ్రామింగ్ భాషలో అర్థం చేసుకోవాలంటే సాఫ్ట్వేర్లో మొట్టమొదటి కోడ్ వర్డ్. అలాగే మంత్రం కూడా ఓంకారంతో మొదలవుతుంది. ఓం అనగానే సృష్టి ప్రారంభమైన కోర్ ప్లేస్కి సంకేతం వెళ్తుంది. బిగ్ బ్యాంగ్ జరిగినప్పుడు మొట్టమొదట వెలువడిన డివైన్ సౌండ్ ఓంకారమే. ఇది చాలాసార్లు చెప్పుకున్నాం. శ్రీం అనగానే అది లక్ష్మీతలానికి సంబంధించిన మంత్రం. సృష్టి ప్రారంభమైన కోర్ ప్లేస్ నుంచి కింద ఉన్న తలం లక్ష్మీతలం. మన ప్రోటోస్పియర్, స్ట్రాటోస్పియర్లలా ఇవి కూడా యూనివర్సల్ స్పియర్లు. ఇక హ్రీం అనగానే విశ్వమంతా వ్యాపించిన పరాశక్తి భువనేశ్వరి శక్తిని హ్రీం అనే మంత్రం ప్రచోదనం చేస్తుంది. అలా ఆలోచన, కోరిక ఎక్కడికి వెళ్లాలో చెప్పే ఐపీ అడ్రస్ మంత్రం. పైన చూసిన మంత్రం సకల ఐశ్వర్యాలను ప్రసాదించే కమలాత్మికాదేవికి చేరే ఐపీ అడ్రస్. ఓం అనగానే ముందు మన రిక్వెస్ట్ సృష్టి ప్రారంభమైన చోటికి వెళ్తుంది. శ్రీం అనగానే ఆ కోర్ ప్లేస్ నుంచి లక్ష్మీతలానికి కమాండ్ వెళ్తుంది. అక్కడి నుంచి హ్రీం అనగానే లక్ష్మీతలానికి కూడా శక్తినిచ్చే పరాశక్తికి కమాండ్ వెళ్తుంది. ఆ తర్వాత మనం ఎవరిని సెర్చ్ చేస్తున్నామో ఆ దేవత పేరు ఉంటుంది. కమలే కమలాలయే అన్నది అందుకే. ఇది దశమహావిద్యల్లో బీజాక్షరాల వెనుక ఉన్న రహస్యం. బీజాక్షరాలు మహాశక్తిని అనంత సృష్టిలోనూ మనలోని మనశ్శక్తిని సాధకుడిలో ప్రేరేపిస్తాయి. మంత్రసాధన చేసేవారు ఇంటర్నెట్తో కనెక్ట్ అయిన కంప్యూటర్ల బీజమంత్రాలతో విశ్వంతో కనెక్ట్ అవుతారు. ఉపాసన సిద్ధించాక మనకు మనమే చాలా చిన్నవాళ్లలా కనిపిస్తాం. ఈ విశ్వమంత ఆలోచన శక్తి మన వశం అవుతుంది. అలాంటి వారినే మనం యోగులు, మహర్షులు అంటుంటాం. అలాంటి వ్యక్తులకు ఈ విశ్వమే ఒక గూగుల్. ఏం కావాలన్నా వారు వెతికి తీసుకోగలరు. ఇందుకు బీజాక్షరం అనే సాఫ్ట్వేర్, సాధన అనే ఇంటర్నెట్ మాత్రమే కాదు, ప్రోగ్రామింగ్ లాంటి ఇన్నర్నెట్ కూడా కావాలి. అంటే మనలో ఉన్న ఆలోచనలను కంట్రోల్ చేసుకోగలిగే శక్తి, మనలో ఉన్న దైవాన్ని గుర్తించి ఉపాసించాలన్నమాట. కమలాత్మిక మంత్రాన్నే తీసుకుంటే ఓం శ్రీం హ్రీం శ్రీంతో మొదలై ఈ మంత్రానికి రివర్స్లో అంటే శ్రీం హ్రీం శ్రీం ఓంతో ముగుస్తుంది. అంటే ఒక ప్రోగ్రామింగ్ కోడ్లా ఓంతో మొదలై ఓంతో ముగుస్తుంది. మన మంత్రం సృష్టి తలాన్ని తాకి మళ్ళీ ఆ శక్తి సృష్టి తలంలోనే ఏకమవుతుంది. అప్పుడే కదా కమాండ్ వెళ్ళేది.
ఇలా మంత్రశాస్త్రంలో ప్రతి మంత్రం వెనుక ఇలాంటి కోడ్ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. ఈ మంత్రాక్షరాలను వరుసగా రాసి బ్రాకెట్లు పెట్టి చూస్తే మనకు ఆ ఆకారం అంతా కమలం రేకుల్లా కనిపిస్తాయి. లక్ష్మీదేవి ఆసనం కమలమే కదా. కమలాసన పద్మప్రియ కమలాత్మిక. ఇది కమలాత్మిక బీజమంత్రంలో ఉన్న అంతరార్థం. కమలాత్మిక రూపం ఎలా ఉంటుందంటే, 4 తెల్ల ఏనుగులు 4 వైపుల నుంచి బంగారు కుండలతో అమ్మవారికి అమృతాభిషేకం చేస్తుంటాయి. వరాలిచ్చే 2 చేతులు, మరో 2 చేతుల్లో కలువ పూలను పట్టుకుని తెల్లని చీర ధరించి పద్మాసనం మీద కూర్చుంటారు అమ్మవారు. సువర్ణ కాంతులతో ప్రకాశించేది కమలాత్మిక. దశమహావిద్యల్లో చాలా సాత్విక రూపం ఈమె. ఈ అమ్మవారిని మొదట దర్శించినది భార్గవ మహర్షి. అందుకే ఈమెను భార్గవి అని కూడా అంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా ఈమెను ఆరాధించారని వారాహి తంత్రం చెప్తోంది. అందువల్ల కమలాత్మికకు త్రిపుర అనే నామం కూడా ఉంది. ఈ దేవత బీజాక్షరం శ్రీం. శ్రీం అంటే లక్ష్మీదేవి అని అందరికీ తెలుసు. అందుకే లక్ష్మీదేవి తాంత్రిక రూపమైన ఈ దేవత బీజాక్షరం శ్రీం. కమలాత్మిక మంత్రం, లలితా త్రిపుర సుందరి బీజమంత్రం దాదాపు సమానంగా ఉంటాయి. అందువల్ల ఈ ఇద్దరు దేవతలు ఒకే రకమైన ఫలితాన్ని ఇస్తారని ఉపాసకులు చెప్తుంటారు. కమలాత్మిక ఆవిర్భావం వెనుక ఒక కథ కూడా ఉంది. విష్ణు భగవానుడి హృదయ కమలం నుంచి జన్మించిన లక్ష్మీ రూపం కమలాత్మిక. అందుకే ఆమెని శ్రీ విష్ణు హృత్కమలవాసిని అంటారు. శ్రీ భాగవత పురాణంలో కమలాత్మిక దేవి గురించి ఉంటుంది. అమృతం కోసం దేవదానవులు క్షీరసాగరాన్ని మధిస్తుండగా ఆ క్షీర సముద్రం నుంచి లక్ష్మీదేవి ఆవిర్భవించింది. శ్రీ విష్ణు భగవానుణ్ణి పతిగా వరించిందని భాగవతం చెప్తుంది. అలా ఏర్పడిన లక్ష్మీదేవి మొదటి అవతారం కమలాత్మికే అని చెప్తారు. విశ్వాన్ని నడిపించాలంటే ఐశ్వర్యం కావాలి కదా. లక్ష్మి అంటే డబ్బు ఒకటే కాదు, పాడి పంటలు, వర్షాలు, ఆరోగ్యం ఇవన్నీ లక్ష్ములే. అందుకే విశ్వాన్ని నడిపించే విష్ణువు దగ్గర లక్ష్మి ఉంటుంది. అందుకే భువనేశ్వరీదేవి లక్ష్మిని విష్ణువు హృదయంలో కొలువయ్యేలా చేసిందని దేవి భాగవతం చెప్తుంది. లక్ష్మీ రూపమైన కమలాత్మిక ఒక్కో లోకంలో ఒక్కో రూపంగా ఉంటారు. వైకుంఠంలో మహాలక్ష్మి, భూలోకంలో ధాన్యలక్ష్మి, స్వర్గంలో స్వర్గలక్ష్మి, రాజ్యాలలో రాజ్యలక్ష్మి, భక్తుల ఇళ్లలో గృహలక్ష్మి. ఇలా ఎవరి లక్ష్యాలకు తగ్గట్టు అలా తన రూపాన్ని మార్చి ఐశ్వర్యాన్ని ప్రసాదించే దేవత కమలాత్మిక. అలాగే పుణ్యం చేసిన వారికి కీర్తి, రాజుల్లో తేజోరూపం, వ్యాపారాల్లో వ్యాపార రూపం, పాపాత్ముల ఇళ్లల్లో కలహాలు ద్వేషాల రూపం, ఉపకారం చేసేవారి ఇళ్లల్లో దయాస్వరూపంగా ఉండేది కూడా లక్ష్మి. అంటే మన ప్రవర్తన, మన ఆలోచనలే లక్ష్మి. ఏ రూపంలో మన ఇంటికి రావాలో ఆమె నిర్దేశిస్తుంది. మనలో ఉన్న మంచితనమే లక్ష్మీ రూపమని చెప్తోంది కథ.
అలాగే పాపాత్ముల ఇళ్లల్లో మొదట లక్ష్మీ కళ ఉన్నా ఆ కళ తాత్కాలికమే. వారింట్లో కలహాలు, ద్వేషాల వల్ల ఆ లక్ష్మి ఏదో ఒకరోజు ఇల్లు దాటి వెళ్ళిపోతుంది. దశమహావిద్యల ఆవిర్భావ కథలను చూస్తే కమలాత్మికాదేవి దశమహావిద్యలతో పాటు ఒకేసారి జగన్మాత శరీరం నుంచి ఆవిర్భవించింది. అంటే విశ్వం నుంచే ప్రకృతి, ఆ ప్రకృతి నుంచే ఐశ్వర్యం వస్తుంది. వర్షాలు పడి పంటలు బాగా పండినప్పుడే ఐశ్వర్యం. వేదాల్లో ఉన్న శ్రీ సూక్తం లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన మంత్రాలే. పంచసూక్తాల్లో ఒకటి ఇది. ఎవరైనా రోజూ పఠించవచ్చు. శ్రీ సూక్తాన్ని రోజూ పఠిస్తే పరోక్షంగా కమలాత్మికను ఆరాధించినట్టే. మొత్తానికి మన జీవితానికి ఎంతో అవసరమైన ధనాలను మనకు అందించేది కమలాత్మిక. అథర్వణ వేదంలో లక్ష్మీ స్తోత్రం, బ్రహ్మపురాణంలో శ్రీ లక్ష్మీ సహస్రనామాలు ఉన్నాయి. ఇవి నిత్యం పారాయణం చేయవచ్చు. వీటితో పాటు ఆది శంకరాచార్యులు రచించిన ప్రఖ్యాత కనకధార స్తోత్రం కూడా తక్షణ ఫలితాలు ఇచ్చే తాంత్రిక లక్ష్మీ మంత్రమే. ఈ మహావిద్య ఉపాసనకు బిల్వఫలాలు, తామరపూలు, తామర పూసలు వినియోగిస్తారు. బిల్వ వృక్షమూలంలో కమలాత్మికాదేవి నివసిస్తూ ఉంటుందని తంత్రశాస్త్రం చెప్తోంది. అందుకే బిల్వ వృక్షం నీడలో కమలాత్మిక మంత్ర సాధన చేస్తే త్వరగా ఫలితం ఉంటుందని తంత్ర గ్రంథాలు చెబుతాయి. కమలాత్మిక సాధన వల్ల శరీరంలో షట్చక్రాల భేదనం జరుగుతుంది, యోగ సిద్ధి లభిస్తుంది. వేదాల్లో చెప్పిన మధువిద్య కమలాత్మిక సాధనేనని కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని చెప్పారు. ఇవి దశమహావిద్యల్లో చివరిది లక్ష్మీప్రదమైన కమలాత్మిక గురించి విశేషాలు.